Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్తున్నారు, అందులోని అర్థం ఏంటి అని బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి నీకు ఏం కావాలి అని నాకు తెలుసు, నీ మనసులో ఏం కావాలి అని కోరుకుంటున్నావో కూడా నాకు తెలుసు. నీకు కావాల్సింది ఏంటి అని నీకు తెలియదమ్మా. నీకు కావాలి అనుకున్నది నువ్వు సంపాదించుకున్నావు. నువ్వు సంపాదించుకున్న దాంతో నీకు తృప్తి లేదు. ఆ విషయం నీకు అర్థమవుతుందా బిడ్డ? నీ దగ్గర డబ్బుంది, పేరుంది, కానీ నీ దగ్గర సంతోషం లేదు. ఆ సంతోషం ఎక్కడ దొరుకుతుంది అని, ఎక్కడ ఏం చేస్తే దొరుకుతుంది అని నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు కష్టపడి పనిచేసి మంచిగా సక్సెస్ అయ్యావు, కానీ నీ జీవితంలో తృప్తి లేకుండా బతుకుతున్నావు. పనుకుంటే ప్రశాంతంగా నిద్ర రాక ఏదో ఆలోచనలు, ఎందుకున్నాను, నాకంటూ ఎవరే లేరే, నాకేమీ లేదే అన్న ఒక భావన నీలో ఉంది. అందుకు కారణం ఏమిటి బాబా అని కళ్ళు మూసుకొని నన్ను కోరుతూ ప్రార్థిస్తున్నావు. ఈ విషయం నాకు తెలుసు, కానీ నువ్వు ఏం చేయాలి, నువ్వు ఎందుకు పోగొట్టుకుంటున్నావు, ఎందుకు నీ జీవితంలో సంతోషం దూరం చేసుకుంటున్నావని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఏం చేయాలో ఈ బాబా నీకు తెలియజేస్తాను. మనసు పెట్టి నిర్లక్ష్యం చేయకుండా విను. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితం కాబట్టి. నీ లైఫ్ అనేది నువ్వే కదా ఆనందంగా జీవించాలి. అలాంటిది నిర్లక్ష్యం వద్దు తల్లి. కొంచెం ఓపికగా మనసు పెట్టి విను. నీకు ఏం చేయాలి అన్నది నీకే అర్థమవుతుంది. బాబా, నేను కష్టపడుతున్నాను, కష్టపడి సంపాదించాను, అన్నీ కూడా స్వయం కృషితో సంపాదించి ఇంత వాణ్ణి అయ్యాను, ఇలా అన్ని సౌకర్యాలు ఏర్పరిచాను, కానీ నాకు అంటూ ఒకరు లేరు, నాకంటూ ఒక బంధం లేదు. ఏం చేయను బాబా, నా కోసం ఎవరూ లేని జీవితం ఒక జీవితమేనా? నాకు ప్రేమను పంచేవారు లేకుండా పోయారే. ఇంట్లో నేను ఎవ్వరికీ ఏ లోటు చేయటం లేదు, కానీ నా మీద ప్రేమ అనేది చూపించేవారు ఎవరూ లేకుండా పోయారు. నేను ఎందుకు ఉన్నాను, నాకంటూ ఎవరూ లేరా, నేను ఎందుకు బతుకుతున్నాను అని ఒక్కొక్కసారి నాకే బాధేస్తుంది. ఇలా నీ మనసులో వంద రకాల ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం నీకు తెలియపరుస్తాను తల్లి. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది కూడా నీకు తెలియపరుస్తాను.
నువ్వు ఎంతో శ్రమపడ్డావు, జీవితంలో మంచి స్థాయికి రావటానికి గుడ్డు చాకరీ చేశావు, ప్రతి ఒక్క సమయాన్ని వృధా చేయకుండా కష్టపడ్డావు, నీకు విశ్రాంతి లేకుండా శ్రమపడ్డావు, మంచి స్థాయికి వచ్చావు, నీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నావు. కానీ మనసుకు తృప్తి లేదే, నీ మెదడుకి సంతోషం లేదే, ఎందుకున్నాను అని నీకు కంటికి కునుకు లేకుండా పోయిందే. ఇదంతా జీవితంలో ఒక సంతోషం లేని జీవితంగా నీది మిగిలిపోతుందేమోనన్న భయం నీకు మొదలైంది. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఎలా సరిదిద్దుకోవాలి అనేది కూడా నీ సాయి తెలుపుతాను. ఎందుకో తెలుసా? నా బిడ్డ బాగుండాలి, నా భక్తులు ఆనందంగా ఉండాలి అనే కదా నేను కోరుకుంటాను. కాబట్టే నీకు ఈ విషయం తెలియపరచడానికి వచ్చాను. నీకు నువ్వు ఏం తప్పు చేస్తున్నావో తెలియపరిచే ముందు ఒక చిన్న విషయం, ఒక ఉదాహరణకి ఒక మంచి కథ చెబుతాను విను. చాలా చిన్న కథ బిడ్డ, దానివల్ల నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావని నీకే అర్థమైపోతుంది. ఆ కథ ఏంటో తెలుసా? ఇది నీ జీవితమే అనుకో, నువ్వే అందులో ఉన్నావనుకో. ఒక ఒంటరి మహిళ తోడు కోసం ఒక మాట్లాడే చిలుకను కొనుక్కుంటుంది. అయితే పక్క రోజు ఆ కొట్టుకు వెళ్ళి చాలా దీనంగా అసహనంగా, ఈ పక్షి మాట్లాడటం లేదండి అని చెప్పి ఆ షాప్ అతనికి చెప్తుంది. అప్పుడు ఆ షాప్ అతను, పంజరంలో అద్దం పెట్టారా? చిలకకు అద్దం అంటే చాలా ఇష్టం, అద్దం చూసుకుంటూ తనను తాను చూసుకుంటూ మాట్లాడుతుంది ఆ చిలక, కాబట్టి ఒక అద్దం కొనుక్కొని వెళ్ళండి అని చెప్తాడు కొట్టతను. పాపం ఆ స్త్రీ కూడా ఒక అద్దం కొని పంజరంలో పెడుతుంది. అయినా మాట్లాడలేదు. పక్క రోజు మళ్ళీ అద్దం పెట్టినా మాట్లాడటం లేదండి అని ఆ యొక్క షాప్ అతనికి కంప్లైంట్ చేస్తుంది ఆ మహిళ. చిలుకకు నిచ్చెన లెక్కటం అంటే ప్రాణం, ఒకటి చిన్న నిచ్చెన కొని లోపల పెట్టండి అని చెప్తాడు. సరే, ఒక నిచ్చెన కొని ఆ పంజరం లోపల పెడుతుంది ఆమె. అయినా కూడా మాట్లాడలేదు. మరుసటి రోజు మళ్ళీ వెళ్ళి అయినా కూడా మాట్లాడట్లేదండి ఆ కొట్టతనికి చెప్తుంది ఆవిడ. ఉయ్యాలంటే కూడా చాలా ఇష్టం చిలుకకు. ఒక చిన్న ఉయ్యాల కొని ఆ ఉయ్యాలని పంజరంలో పెట్టండి, ఉయ్యాలలో ఊగుతూ ఎడతెరిపి లేకుండా మాట్లాడుతుంది చిలక అని చెప్తాడు ఆ కొట్టతను. సరే అని ఆ స్త్రీ ఒక ఉయ్యాల కొని ఆ పంజరంలో తగిలిస్తుంది. అయినా కూడా మాట్లాడలేదు. మరుసటి రోజు ఎంతో దీనంగా ఏడుపు మొహంతో మళ్ళీ వెళ్ళింది కొట్టుకి. ఏమైందమ్మా అని అడుగుతాడు ఆ కొట్టతను. అప్పుడు ఆ స్త్రీ ఏడుపు మొహం పెట్టి చాలా బాధగా, చిలుక చచ్చిపోయిందండి అని చెప్తాడు. పక్షుల వ్యాపారి చాలా ఆశ్చర్యపడతాడు. చిలక ఎప్పుడైనా ఏమైనా చెప్పిందా అమ్మా? ఎప్పుడైనా ఒక చిన్న మాట కూడా మాట్లాడలేదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు కొట్టతను. అక్కడ చిలుకలు తినడానికి ఏమీ అమ్మరా అంటూ ఊపిరి వదిలిందండి అని అప్పుడు చెప్తుంది ఆ స్త్రీ.
అందులోని అర్థం ఏంటి? మాట్లాడటం లేదు మాట్లాడటం లేదని అన్నీ పెట్టింది, కానీ ఆ చిలుకకు ఆహారం మాత్రం పెట్టలేదు ఆవిడ. ఆవిడ చేసిన తప్పు ఆహారం పెట్టకపోవడమే. చాలాసార్లు జీవితానికి ఏది ముఖ్యమో మర్చిపోయి ప్రాముఖ్యం లేని విషయాల పట్ల మొగ్గు చూపిస్తూ ఉంటాం. అవునండి, ఈ చిలుకకు ఆహారం పెట్టకుండా నిచ్చెన, అద్దం, ఊయల ఇట్లాంటివన్నీ పెట్టింది. కానీ ఆ చిలుక తినడానికి తిండి లేదా నీళ్లు ఏదైనా పెట్టుంటే హాయిగా ఈ రోజు కాకపోయినా మరుసటి రోజైనా బతుకుండేది కదా చిలుక. కానీ అసలు విషయం మర్చిపోయింది ఆవిడ. కాబట్టి కుటుంబానికి ఒక మంచి ఇల్లు, కారు, సోఫాలు, సెల్ ఫోన్లు అన్నీ అవసరమే. అన్నీ కావాలంటే డబ్బు కావాలి. అవన్నీ స డబ్బు సంపాదించాలంటే కష్టపడి స కష్టపడి పనిచేయాలి. అవన్నీ కొని ఇంట్లో వాళ్ళనందరినీ సంతోషపెడుతూ బాగా చూసుకుంటున్నామని భ్రమపడుతూ ఉంటావు బిడ్డ. కానీ అదే తప్పు. వాళ్ళ మీద ప్రేమగా, ఇంట్లో ఉన్న వాళ్ళ మీద అభిమానంగా, వాళ్ళకి గౌరవం ఇస్తూ మర్యాదిస్తూ వాళ్ళని గౌరవంగా చూసుకుంటే నిన్ను కూడా వాళ్ళు ప్రేమగా చూసుకుంటారు. అన్నీ తెచ్చిస్తావు, కానీ నీ దగ్గర ప్రేమ ఆశించి దగ్గరకు వచ్చినప్పుడు కోప్పడటం, నీ పని యొక్క ఒత్తిడి వల్ల వాళ్ళని విసుక్కోవటం వల్ల నీ కుటుంబానికి నువ్వు దూరమయ్యావు. అందుకే మనశ్శాంతి లేకుండా నీకు అంటూ ఎవరూ లేరు అన్న భావన నీలో కలిగింది. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా నీ యొక్క బంధానికి దగ్గరవ్వు, ప్రేమగా మాట్లాడు, అభిమానం చూపించు, గౌరవం ఇవ్వు, ఆ మర్యాద ఇవ్వు. ఆడవాళ్లే కదా అని చులకనగా చూడకుండా వాళ్ళకి మర్యాద, గౌరవం, అభిమానం, ప్రేమ కావాలని గుర్తించు. తప్పకుండా తిరిగి వాళ్ళు ప్రేమనే అందిస్తారు. నిన్ను దేవుడి లెక్క బంగారంలా చూసుకుంటారు బిడ్డ. ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేయవలసిన ఒక విషయం. కాబట్టి సంతోషంగా ఉండాలి అంటే సంపాదించి పడేస్తే సరిపోతుంది అని కాదు, కానీ దాన్ని నిలబెట్టుకోవాలి. నువ్వు సంతోషం కోసమే కదా, జీవితంలో ఆనందంగా ఉండటానికే కదా కష్టపడుతున్నావు. కానీ ఆ ఆనందానికి దగ్గరకు వచ్చి ఆమె దూరం వెళ్ళిపోతే ఎలా చెప్పు? కాబట్టి నీ బంధాలతో, నీ వాళ్ళతో సంతోషంగా ఉండమ్మా. నీ వాళ్ళని ప్రేమగా చూసుకో, అభిమానంగా చూసుకో, గౌరవం ఇవ్వు, వాళ్ళకి విలువ ఇవ్వు. వాళ్ళకి ఏం కావాలి అని ఒక్క మాట అడిగితే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అర్థమైంది కదా బిడ్డ, నీ తప్పు ఎక్కడుందో అని సరిచేసుకో. ఎందుకో తెలుసా? ఈ సాయి వాక్కు సత్యవాక్కు కాబట్టి. నేను చెబితే నువ్వు మారతావనే నమ్మకంతో నీకు ఈ విషయం చెప్పాను. నీ జీవితం సంతోషంగా ఉంటుంది. పాటించు బిడ్డ, నీకు ఈ సాయి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.